హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. ఈ రోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఎలాంటి కొలతలతోటి పని లేకుండా ఆది బ్లౌజ్ ఉంటే చాలు, చాలా పర్ఫెక్ట్గా కుట్టేయచ్చు అని చెప్పాను కదా. చూడండి కుట్టు అనేది ఎంత స్ట్రైట్గా వచ్చిందో. అలా వచ్చిందంటే ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుందండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. మొత్తానికి మూడు స్టిచెస్ వేసుకోవాలి. బ్లౌజ్ స్టిచ్చింగ్ పూర్తిగా చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అయితే పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు టిప్స్ తెలుస్తాయి, అదేవిధంగా ట్రిక్స్ కూడా తెలుస్తాయి. ఇలా కుట్టు తిన్నంగా వస్తే చంక కింద లూజ్ రావటాలు, టైట్ రావటాలు, ముడతలు రావటాలు అలా ఉండవు అనమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేయాలి. చాలామందికి మీకు ఎందుకు అంత ఎక్కువ వస్తుందని అడుగుతున్నారు. నేను ఫ్రంట్ పార్ట్లో కొంచెం ఎక్కువ పెట్టుకుంటానండి, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కవర్ అయిపోతుంది అనమాట. సో ఫైనల్గా అయితే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. చాలా పెద్ద సైజు బ్లౌజ్ అండి ఇది, అంటే దగ్గర దగ్గర ఫార్టీ టూ అలా అనమాట. ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే భుజాలు అయితే జారవండి, చాలా నీట్గా ఉంటుంది. సో ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసి ఇది ఒరిజినల్ క్లాత్, ఉల్టా సీదా చెక్ చేసుకుని సీదా అనేది మన వైపుకు ఉండాలి. దీనిపైన ఒరిజినల్ క్లాత్ ఇలా పెట్టేసుకుని తిప్పేయాలన్నమాట. ఒక సిస్టర్ అడిగారు తిప్పడాలంటే ఏంటక్క అని. ఇదిగోండి, ఇలాగా ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టుకుని పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే చూడండి, ఇలాగా ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయాం అనుకోండి, మనకి జాయింట్ అయిపోతుంది. ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి రెండింటికి జాయింట్ అయిపోతుంది. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా స్ట్రేట్గా మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ వేసేసుకోండి. లైనింగ్ మీద కుట్టు పడాలి. ఇలా లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్చింగ్ వేసుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ క్లోజ్ చేసుకుని కార్నర్కి, మరీ పైకి కాదు కార్నర్కి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కార్నర్కి చూసారు కదా ఎలాగైతే కార్నర్కి వేస్తున్నానో అలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు లైనింగ్ అంతా జాయిన్ చేసేసేయండి. ఇలా మొత్తం లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసుకుంటూ వచ్చేసేయండి. నేను ఎలాగైతే జాయిన్ చేస్తున్నానో అలాగా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఇటువైపు కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వచ్చేసేయాలి. అయిపోయింది. మిడిల్లోకి వచ్చిన టక్ ఇచ్చేసేయండి. సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ లూజ్ ఈక్వల్గా ఉండాలి. ఆర్మ్ లూజ్ మాత్రం ఎక్కువ తక్కువ ఉంటే అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోండి. రెండో హ్యాండ్ కూడా అంతేనండి. రెండో హ్యాండ్ కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని చూడండి ఎలాగైతే పెట్టుకుంటున్నాను అలాగా. ఇది ఒరిజినల్ అనమాట. చెక్ చేసుకోవాలి కొంచెం, మనకి క్లారిటీగా చెక్ చేసుకుంటే కానీ తెలీదు. సో ఇది ఒరిజినల్ క్లాత్ మన వైపుకి, లైనింగ్ క్లాత్ దీని మీద పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే.
ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇలాగా కార్నర్కి ఒక స్టిచ్ వేసేయండి. ఇలా కార్నర్కి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతా కూడా అంతే. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా చేతితో అద్దుకుంటూ వేయండి స్టిచ్ అనేది. ఇలా చేతితో అద్దుకుంటూ వేసేసేయాలి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఆర్మ్ లూజ్ దగ్గర మాత్రం కొంచెం నీట్గా కట్ చేసుకోండి. సో ఇది కూడా అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెడదాం. రెండు హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కోసం మెయిన్ డాట్ ఇలా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా రావాలి. ఇలా షోల్డర్కి తిన్నగా. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత మెయిన్ డాట్ పట్టేసుకుని చంక దగ్గర మెయిన్ డాట్ను పట్టేసుకుని ఇలా చంక దగ్గర ఇలాగా స్టిచ్ వేసేసేయండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇది మెయిన్ డాట్ ఫస్ట్ షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు ఇది కూడా అయిపోయింది. తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి. సో అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ ఫస్ట్ వచ్చేసి టూ లేయర్స్ అయితే తీసుకున్నాను. టూ లేయర్స్ నాకు కొంచెం అతుకులు పడుతున్నాయి. అతుకులు పడేవి మనకి కుడి చేతి వైపుకి రావాలన్నమాట. అతుకులు పడేవి కుడి చేతి వైపుకి వచ్చిందనుకోండి, అవి బయటికి అంతగా కనిపించవు. అలా రావాలంటే ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలాగా చూడండి, ఇలా పెట్టుకోవాలన్నమాట. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసి ఇక్కడ పైన గోరుతో గీకేసుకుని ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపుకి ఇవ్వాలి ఇలాగా. ఓకేనా? ఇలా స్ట్రేట్గా వచ్చేసేయండి. నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. అయిపోయిందండి. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేద్దాం. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు కుట్టు వేసుకోండి. లైనింగ్ మీద కుట్టు పడాలి. తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఇంకొక స్టిచ్.
ఇలా మొత్తం కూడాని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుని నేనైతే original cloth lining cloth join చేసేసుకుంటున్నానండి. జాయిన్ చేసుకుని ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసుకున్న తర్వాత ఓవర్లాక్ చేసుకుంటాను, పోగులు బయటకు రావడా రాకుండా ఉండటానికి కొంచెం ఫాస్ట్గా వర్క్ అయిపోతుంది అనమాట. ఓవర్లాక్ మిషన్ ఉంటే కొంచెం ఫాస్ట్గా వర్క్ అవుతుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా కట్ చేసేయండి నీట్గా. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు నాకు నెక్ దగ్గర కట్ చేసిన పీస్ ఉంది కదా, ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్కి షేప్ బెల్ట్ రావాలన్నమాట. ఎందుకంటే బ్లౌజ్ పీస్ ఉంది కదా, ఎలాంటి అతుకులు లేకుండా అలా రావాలంటే ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా కార్నర్కి కార్నర్కి ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తాన్ని ఇలాగా. ఓకేనా, అయిపోయిందండి. ఇప్పుడు నేనైతే అన్నీ కూడా జాయిన్ చేసేస్తున్నాను. వీటిని అన్నిటినీ జాయిన్ చేసేస్తున్నాను. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు రెండోది, ఈ రెండోది కూడా అంతే. ఇలా పైన పెట్టేసుకుని ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా మొత్తానికి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి నాకైతే ఇంకా ఒరిజినల్ క్లాత్ అయితే లేదండి, అందుకనే ఇలాగ లైనింగ్ క్లాత్ తీసేసుకుని ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అయితే కుడుతున్నాను. ఇలా మొత్తం కూడాని మూడు ఇంచులు వెడల్పు. ఓకేనా, స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ డబల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. దీనిపైన ఉక్సు పట్టి కుట్టే ముందు ఒకసారి చెక్ చేసుకుందాము. ఇప్పుడు ఉక్సు పట్టి పొడుగైతే సరిపోతుంది. ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి ఉక్సు పట్టి అయితే తీసుకోవాలండి. ఇలా దీనిపైన పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని మొత్తం రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయాలి. ఇదంతా కూడా మంచి డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే నీట్గా చూడండి. ఒకదాని మీద ఒకటి పెట్టి చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చేసింది. ఏమి ఎక్కువ తక్కువ లేదు. మహా అంటే ఒక గీతంత క్లాత్ ఉండొచ్చేమో అంతే, అంతకు మించి ఏమి ఉండదు. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ వేసేసుకుందాము. ఇలా నీట్గా స్టిచ్ చేసేసుకోండి షోల్డర్కి తిన్నగా. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, మెయిన్ డాట్కి షోల్డర్కి తిన్నగా ఇలాగా స్టిచ్ చేసేసుకోండి. ఇక్కడ చూడండి కొంచెం ఫోల్డింగ్ వచ్చింది నాకు. ఆ ఫోల్డింగ్ రాకూడదనమాట, మళ్ళీ మనకి ఫిట్టింగ్ చేంజెస్ వచ్చేస్తాయి. ఇలా నీట్గా సదిరేసుకుని అప్పుడు డాట్ వేసుకోవాలి. షోల్డర్కి తిన్నగా రావాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఇలాగా సగం కింద ఫోల్డ్ చేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఇలాగ మొత్తం కూడాని కొంచెం క్రాస్గా కట్ చేయాలండి. మనకి పట్టీకి ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా కూర ఉన్న క్లాత్ని, దీన్ని పెట్టేసుకుని ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని జాయింట్ అయితే చేసేసేయండి. ఇలా జాయిన్ చేసుకోవాలి. పైనుంచి పైనుంచి ఇలా పెట్టేసుకుని జాయిన్ చేసుకోవాలి. ఇలాగా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ అయితే పెట్టండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలాగా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. అయిపోయిందండి. ఇంగో ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుని మనం కొలతతోటి, కొలత బ్లౌజ్ ఉంటుంది కదా, నడుము లూజు అన్నీ చెక్ చేసుకోవాలి. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ చెక్ చేసుకోవాలి. ఇలాగా చూడండి, కరెక్ట్గా వీపు పాటలో సగం కింద ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, కరెక్ట్గా వీపు పార్ట్ దగ్గర కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకుని మనం కుట్టిన బ్లౌజ్ మనకే వచ్చిందండి, అందుకని నేను ఇలా చేస్తున్నాను. లేదంటే నడుముని నాలుగు భాగాలు చేసుకుని ఒక్కొక్క భాగానికి ఇలాగా పార్ట్స్ కింద మనం చేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి ఉన్నది. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇటువైపు కూడా అంతే. ఇలాగా ఉక్సుపట్టి ఉక్సుపట్టి కాజాపట్టి కాజాపట్టి అంతే. మెడ దగ్గర పట్టి అతికేసుకోండి. నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను దాని గురించి. మెడపట్టి కుట్టుకున్న తర్వాత అంటే హెమ్మింగ్తో పని లేదు, అదేవిధంగా పైపింగ్తో కూడా పని ఉండదు. దానికోసం స్పెషల్గా ఒక వీడియో అయితే చేయమని ఒక సిస్టర్ అడిగారు, సో చేస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేస్తున్నాను. ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని కరెక్ట్గా మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టక్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా కుట్టిన తర్వాత మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక సైడ్ అలా మిడిల్ నుంచి మాత్రమే స్టార్ట్ చేయాలంటే మన వైపుకి అవతల వైపుకి కుట్టిన తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఇలాగ ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. చూడండి ఇలాగా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. సో రెండోది వచ్చేసి ఇక్కడ కూడా అంతేనండి. కరెక్ట్గా మిడిల్లో షోల్డర్ కుట్టుంది కదా, అక్కడ మిడిల్లో మనం తీసుకున్న హ్యాండ్కి మిడిల్ పాయింట్ ఇక్కడ టచ్ అవ్వాలన్నమాట. ఇక్కడ టచ్ అయ్యి రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి ఫస్ట్ స్టిచ్ వేసేయండి. మన వైపుకి ఫస్ట్ ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. బ్లౌజ్ అనే కాదండి, ఫ్రాక్ అయినా సరే డ్రెస్ అయినా ఏదైనా సరే హ్యాండ్ని మిడిల్ నుంచి మాత్రమే స్టార్ట్ చేసుకోవాలి. లేదు అంటే మీకు ఫినిషింగ్ నీట్గా రాదనమాట. సో అయిపోయింది. తర్వాత వచ్చేసి మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి ఇలాగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి ఖర్చులు అనేవి, లేదంటే మనకి పీలుకుపోతుంది అనమాట పాదం నుంచి డిఫరెన్స్ లేకపోతే. అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. చూడండి హ్యాండ్ లూజు ఫస్ట్ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఆర్మ్ లూజు, తర్వాత వచ్చేసి మనం షోల్డర్ దగ్గర నుంచి చూసుకోవాలన్నమాట ఆర్మ్ లూజు. ఇలాగా దీన్ని రఫ్ ఇచ్చేసేయండి బాగా. ఇది అయిపోయిన తర్వాత ఇలా షోల్డర్ దగ్గర బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేయాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి అస్సలు చేయకూడదు. సైడ్ జాయిన్ చేస్తేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పుకుని ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసి ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఉల్టా తిప్పుకుని ఇంకొక స్టిచ్ ఇలా కరెక్ట్ ఈక్వల్గా వచ్చేటట్టు చూసుకోండి. ఎడ్జెస్ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. అయిపోయిందండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే. అయితే వీళ్ళకి ఒక హ్యాండ్ లూజు ఒక హ్యాండ్ టైట్ ఉంటుందండి. అలాంటప్పుడు బ్లౌజ్ కటింగ్లో ఏమైనా మార్పులు చేయాలంటే అవసరం లేదు. మీరు నార్మల్గా అయితే ఏదైతే పె పెద్ద సైజు ఉంటుందో అది తీసేసుకోండి. అంటే ఒక ఆర్మ్ లూజ్ తొమ్మిది ఇంచులు ఉంది, ఇంకో ఆర్మ్ లూజు తొమ్మిది పావు ఉంది కదా, మీరు తొమ్మిది పావు ప్రకారం వెళ్ళిపోండి. అయితే కుట్టుకునే ముందు ఒక స్టిచ్ లోపలికి వేసుకోండి. ఒక హ్యాండ్కి టైట్గా కుట్టుకోండి. ఒక హ్యాండ్ ఒక హ్యాండ్ లూజ్ కుట్టుకున్న ఒక హ్యాండ్ టైట్ కుట్టుకోండి. నేను చూపిస్తాను చూడండి వీలైతే దీంట్లో. నేను ఇక్కడైతే సేమ్ మార్కింగ్ వేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను, ఎలాంటి మార్పులు చేయలేదు. మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఏ హ్యాండ్ అయితే టైట్ ఉందో ఆ హ్యాండ్కి ఇంకో కుట్టు వేసాను అనమాట లోపలికి. ఇలా ఈక్వల్గా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఉల్టా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. ఇలాగ ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇది కూడా ఇలా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. లాస్ట్ ఫైనల్కి మీరు ఏం చేయాలంటే ఎడ్జ్ ఒక స్టిచ్ వేయాలి. ఎడ్జ్కి ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేస్తే సరిపోతుంది. ఇంకో ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేస్తే చాలు. చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. సో మీరు కూడా నేను చెప్పిన టిప్స్తో కనుక బ్లౌజ్ కుట్టుకున్నారంటే మంచి ఫినిషింగ్ అయితే వస్తుందండి. మీరు సొంతంగా కుట్టుకున్నారనుకోండి అసలు ఎక్కడ కుట్టారని అంటారన్నమాట అందరూ. చూడండి నేను ఒకటి లోపలికి వేస్తున్నాను చూసారా, పాదం నుంచి డిఫరెన్స్ తోటి. అంటే వీళ్ళకి ఇది టైట్ ఉంటుంది అనమాట ఒక హ్యాండ్ అందుకుని. ఓకేనా, అంతేనండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఎంత మంచిగా హ్యాండ్ కర్వ్ అనేది తిరిగిందో, ఇలా ఉంటుందన్నమాట ఫైనల్ లుక్ అనేది.
చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేసింది. పట్టి మనకి నెక్కకి పట్టి ఎలా అతుక్కోవాలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.